హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మీరైతే అస్సలు భయపడకండి, ఎందుకంటే కొన్ని డెడ్లీవి అయితే చూపించబోతున్నా. అందులో భాగంగా ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ స్నేక్. ఈ స్నేక్ అయితే బోవా జాతికి చెందింది. ఇదైతే విషపూరితమైన పాము అయితే కాదు. దీని చర్మం ఎంతో గట్టిగా అయితే ఉంటుంది, చాలా రఫ్గా అయితే ఉంటుంది. నేను ట్రై చేస్తాను, లాగాను, అయినా నాకన్నా ఎక్కువ సత్తా అయితే దానికే ఉంది, లోనకైతే వెళ్ళిపోయింది. అలా నైట్ తిరుగుతుండగా నాకైతే ఈ డేంజరస్ డెడ్లీ కట్లపాము అయితే కనిపించింది. నేను కూడా జాగ్రత్తగా ఉన్నాను. ఆ పాముకైతే ఎటువంటి హాని అయితే తలపెట్టలేదు, ఎందుకంటే మనమైతే వాటి రాజ్యంలోకి వెళ్ళాం కాబట్టి మనమైతే జాగ్రత్తగా చూసుకుంటూ నడాలి. కానీ ఇలా ఆ పాము అయితే స్మూత్గా వెళ్తుంటే చాలా మనసుకు అయితే హాయిగా అనిపించింది. ఎంత స్మూత్గా వెళ్తుందో చూడండి పాము, తుప్పల దగ్గర అయినా. అలా పామునైతే విడిచిపెట్టేసి నేనైతే వేరే దగ్గరికి వెళ్ళాను. అలా కొంచెం ముందుకెళ్ళగానే మనకైతే ఈ పాము అయితే కనిపించింది. ఈ పాము ఏ పాము నాకు కూడా సరిగా అర్థం కాలేదు, కానీ చాలా డిఫరెంట్గా అయితే కనిపించింది కొత్తగా. ఇక్కడైతే కొన్ని ఇన్సెక్ట్స్ క్లిప్లు అయితే తీసాను చూడండి. ఈ కందిరీగ జాతి పేరు అయితే నాకు తెలియదు, కానీ చేసే పని అయితే ఏం చేస్తుందంటే ఇలాంటి ఒక టెరాటులా సాలెపురుగును వేటాడి వాటిపైన వాటి గుడ్లో లాలవర్ణ అయితే పెడుతుంది. ఇలా ఈ కందిరీగ జాతిని పునరుత్పత్తి చేస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే చాలా కూల్గా అయితే ఉంటుంది. దీన్ని అయితే మేము కర్ర పురుగు అంటాం. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడితో అయితే వీడియో అయితే ఇంతే, ఉంటాను, బై బై.